Hi, welcome to Deevena channel. ఏమండి, వేసవకాలం వచ్చేసింది. మా మన పెరట్లో కనకాంబరాలు చూసారా ఎలా పూసినాయో. ఇది ఎల్లో కనకాంబరం. మీకు నేను చెట్టు చూపించాను కానీ ఇన్ని పువ్వులు కాసినాయి అని చూపించలేదు. అలాగే మీకు రొబ్ నేను రొబ్బలు కూడా వేసానండి అని చూపించాను కదా, అది కూడా చూపించలేదు. ఇప్పుడు చూపిస్తాను. ఈ పువ్వులు అయితే చూసారా ఎలాగ విరగబూసినాయో. వీటిని చూస్తుంటే ఎంతో సంతోషం, అలాగే ఏదో పాడాలి, ఏంటో ఈ సంతోషం అంతా మీతో పంచుకోవాలని అలా అనిపిస్తుందిరా నాకు. ఈ సోయగాల విందులు చూడాలంటే వేయి కన్నులు కావాలి. అలా విరగబూసిందిరా నా చెట్టు, కనకాంబరం చెట్టు. చూసారా, గుత్తు గుత్తులుగా వచ్చినాయి పువ్వులు. చూడండి ఎంత సంతోషంగా ఉంటుందో కదా మనం పెరట్లో మొక్కలు వేసుకుని ఇలా పెంచుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కాకపోతే అన్నీ శాశ్వతం అనుకుంటానికి కూడా లేదురా. ఈ తమలపాకు మొక్క చూడండి, చిన్న రబ్బేసుకున్నాను, ఎంత బాగా ఎదుగుతుందో చూసారా పిల్లలు. నేను అరటి మొక్కలు వేసుకున్నాను. ఇవి ఇది చక్కెరకేళి మొక్క, మొన్నే వేసాను. కనీసం నాలుగు నెలలు అవుతుందేమో, కానీ మంచి ఏపుగా వచ్చిందిరా. అలాగే దీని పక్కన ఇది మామూలు మామూలు అరటిపళ్ళుదే, దొడ్లో ఉన్నాయి కానీ ఈ నేను సొంతంగా మళ్ళీ వేసాను. బాగా వచ్చినాయిరా. దీనికి పిలకలు కూడా బాగా వచ్చినాయి, చుట్టూరు పిలకలు వచ్చినాయి. ఇవన్నీ చూస్తుంటే చంటి పిల్లల్ని చూసినా మొక్కల్ని చూసినా నాకు చాలా ఆనందం రా బాబు. ఇవి కనకాంబర విత్తనాలు మన దొడ్లో పోసిన మొక్కల నుండే తీసుకున్నాను నేను. ఇలా ఇలా వేసుకున్నాను అనమాట. అంటే విత్తనాలన్నీ ఒక కుండీలో వేసుకుని అవి బతికాక అవి కొంచెం కొంచెం ఎడలో నేను ఇలా పాతేసుకున్నాను. ఇవి గమ్మేషన్ కొట్టండి, ఇవి తినేస్తున్నాయి ఏంటి మిడతలు మిడతలు తినేస్తున్నాయి. ఇప్పుడు కాపుకైతే వచ్చినాయి ఇవి, ఇంకా పుయ్యాలి. పూసిన చెట్లు అయితే ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కాపు పడతాయి అన్నమాట. కాపు పట్టినప్పుడు మన పెరటి ఎలా ఉంటుందంటే కనకాంబరం తోటలా ఉంటుంది అన్నమాట. ఇవి కూడా కనకాంబరం మొక్కలే. ఈ టబ్లో వేసాను, ఇవి కూడా ఇంకా కాపుకు రాలేదు.
ఇది నిమ్మ మొక్క. ఇది నిమ్మ మొక్క. ఇది ఇంకా ఏమీ కాపు పట్టలేదు. ఇదేమో తులసి మొక్క. పిల్లలు మొన్న చూపించిన మొక్కలైతే కాదు ఇవి. ఇది కూడా కనకాంబరం మొక్కే. మా పాపకి, చిన్న పాప కనకాంబరాలు అంటే చాలా ఇష్టం. అమ్మ కనకాంబరం తోట కింద అయిపోవాలమ్మ మన దొడ్డు అనేది. ఇది సూదిమల్లి చెట్టు. ఇవేమో గోంగూర మొక్కలు వేసుకున్నాను. ఇవి కూడా మిడతలు తినేస్తున్నాయి. ఇలాగ ఆకులు కోసుకోవాలన్నమాట. ఇదేమో చిన్నది దానిమ్మ చెట్టు. ఇదిగో ఈ మల్లెంట్లో కూడా ఒక కనకాంబరం మొక్క వేసుకున్నాను మల్లె చెట్టులోను. ఇది కూడా వచ్చింది. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఏదో ఒకటి వేస్తూ ఉంటాను రా, ఖాళీగా ఉండను. చూడండి ఈ చెట్టు ఎంత బాగా విరబూసిందో కదా. నేను వీటికి ఏ వేస్తానో కూడా మీకు నేను చూపిస్తాను తర్వాత. ఈ చెట్లు అయితే పువ్వులు కోసేయాలి, కొయ్య కొయ్యలేదు నేను. ఈ వెకేషన్స్ ఏమీ లేవని కొయ్యలేదు. కానీ ఎంత బాగా గుత్తు గుత్తుల కింద పూసినాయో చూడండి. ఇలా చూస్తుంటే కడుపు నిండిపోయినట్టు ఉంటుంది కదా. నాకైతే చాలా సంతోషం రా. గోరెడు భూమి లేని నాకు దేవుడు చారెడు భూమిని ఇచ్చాడు. ఇది ఎంతవరకు నేను ఇందులో ఉంటానో తెలియదు. చాలా సంతోషం అమ్మ నాకు. ఇదిగో పసుపు కనకాంబరం వేసుకున్నానని చెప్పాను కదా, కుండీలో వేసాను. ఇది రొబ్బ పట్టుకొచ్చి కుండీలో వేసుకున్నాను. ఇదిగో ఈ రొబ్బ బతికి ఇలా పూసిందనమాట. చూసారా? ఇలాగ ఈ ఎండ ఎక్కువ తగిలి తెల్లగా అయిపోతున్నాయి పువ్వులు. ఇది వేసుకున్న రొబ్బ అనమాట నేను. ఇది తులసి మొక్కే. ఇది తోటకూర మొక్క. అలాగే ఇది ఇంకొక కనకాంబరం చెట్టు. ఇది కూడా పువ్వులు బాగా పూసిందిరా. ఇంకా నాకు సరిగ్గా తీయటం రావట్లేదు. ఇవి కనకాంబరం మొక్కలు. ఇది లెమన్ గ్రాస్ రా. ఇది టీల్లో అది వేసుకుంటారంటే చారులోను, కానీ నేను ఎప్పుడూ వేయలేదు. ఈ గులాబీ అంటు కూడా నేను రొబ్బేసుకుని బతికించుకున్నాను. పోషణ బాగా చేస్తే అమ్మ రొబ్బ బతుకుతుంది. ఇది అల్లం, అల్లం చెట్టు. ఇది అలాగే ఇంకా పూత పట్టలేదు. ఇది కనకాంబరం మొక్కే. ఇది చిన్న కనకాంబరమే, ఇంకా సరిగ్గా పూయట్లేదు అనమాట. పూసిన కాడికి నేను అన్నీ మీ మీతో షేర్ చేసుకోవాలని. ఏంటంటే నా పిల్లలతో కాకపోతే నేను ఇంకెవరితో మాట్లాడతాను రా. అలా బయటికి వెళ్ళినప్పుడు చిన్న మందారం రబ్బట్టుకొచ్చాను రా. రబ్బ రాగిడి మట్టి మీద వేసాను. చిన్నదే ఒక పువ్వు పూసింది. ఇప్పుడు ఇంకా మొగ్గలు వచ్చినాయిరా. చాలా చిన్న రబ్బ బతికింది. అలా బతకటం చాలాసార్లు వేసానమ్మా, బతకలేదు. కానీ ఈసారి బతికి. ఇది కరివేపాకు చెట్టురా. కరివేపాకు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఎప్పుడు కూర తాలింపు వేయాలన్నా వచ్చి ఒక రబ్బ కోసుకుంటూ ఉంటాను. ఇది మల్లంట్ర పొడుగు, ఇది మూడు దొంతర్లు ఉంటుంది మల్లంటు. ఇది పైకి ఎక్కించాను. ఇంకా ఈ సంవత్సరం దూసాను కానీ ఆకులు వచ్చినాయి కానీ పూత రాలేదురా. ఇక్కడ ఒక మామిడి ట్యాంక్ వేసుకున్నాను. ఇది కూడా మూడేళ్ళు అయింది కానీ ఇంకా ఏం కాపట్లేదు. దాని పక్కనున్న చెట్టు కూడా అలాగే నాలుగైదు ఏళ్ళు అవుతుంది కానీ ఏమీ రాలేదు. టెంకేసిన మొక్కలంటే త్వరగా రావంటారు. అలాగే ఈ క్రోటన్స్ లాగా పెద్ద పెద్ద పువ్వులు పోస్తారు, గుత్తు కింద పోతాయి. అందానికని వేసుకున్నాను.